హాయ్ అండి. దసరా ఆరవ రోజు ప్రసాదం రవ్వ కేసరి. అన్ని ప్రసాదాలలో కల్లా ఈ రవ్వ కేసరి చాలా సింపుల్ అండి. ఎలా చేయాలో చూద్దాం. ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేయాలండి. ఇప్పుడు కొద్దిగా జీడిపప్పు వేసి అవి సగం వేగాక కిస్మిస్ కూడా వేసి బాగా వేయించుకోవాలండి. ఇలా బాగా వేగిన తర్వాత ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో అరకప్పు బొంబాయి రవ్వ వేసి ఫ్లేమ్ని లోలో పెట్టి కమ్మటి వాసన వచ్చే వరకు బాగా వేపుకోవాలండి. ఇప్పుడు ఇంకో పక్క ఈ రవ్వ వేగుతూ ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి ఒక కప్పుకి 1.5 కప్పుల వాటర్ పోసి బాగా మరిగించుకోవాలండి. ఈ రవ్వలో వాటర్ కొంచెం కొంచెం పోసుకోవాలండి. మొత్తం వాటర్ ఒకేసారి పోస్తే పొంగిపోతుంది. వాటర్ పోసిన వెంటనే ఇలా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా రవ్వ కలుపుకుని మూత పెట్టుకుని రవ్వ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో పంచదార వేసుకుని ఒకసారి కలుపుకుని కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుని మూత పెట్టుకుని ఈ రవ్వను మొత్తం ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న జీడిపప్పు ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఇవి మొత్తం బాగా కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ అయితే ఇలాగే ఉండాలండి. ఈ రవ్వ కేసరి చల్లారిన తర్వాత బాగా గట్టిగా అయిపోతుందండి. అంతేనండి, చాలా ఈజీ. మీరు కూడా ట్రై చేసి చూడండి. Please subscribe my channel.